అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి, ఏలూరు రోడ్డుకి, అలాగే రామవరప్పాడు రింగ్ రోడ్డుకి, స్కూల్స్కి, కాలేజెస్కి దగ్గరగా అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, ఏరియా పరంగా బాగుండాలి, మెయిన్ రోడ్డుకి అన్నిటికీ దగ్గరగా ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై రెండు లక్షల పదివేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్డుకి దగ్గరలో, రామవరప్పాడు నుండి కిలోమీటర్న్నర దూరంలో, ఏలూరు రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ దూరంలో, ప్రసాదంపాడు రవీంద్రభారతి స్కూల్ దగ్గర ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందనమాట. ఇది ఇరవై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో తక్కువ బడ్జెట్లో ఎవరైతే ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఇక్కడ చూసుకుంటే కనుక ఈ గ్రూప్ హౌస్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, దీనికి కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ కూడా ఉందన్నమాట. చుట్టూ అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. ఇక్కడ జనరేటర్ కూడా ఉందన్నమాట. ఇక్కడ మనకి నార్త్ ఎంట్రన్స్ గేట్ అనేది ఇచ్చారండి. మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. సో దీంట్లో సిమెంట్ ట్రాక్స్ అన్నీ కూడా చేయించున్నాయి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయి. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుందండి. ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో కూడా గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయి. సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయి. అలాగే ఈ బెడ్రూమ్కి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుందనమాట. చూస్తున్నారు కదా, ఎటువంటి రిపేర్ వర్క్స్ అయితే ఏమీ లేవండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఇక్కడ చూసుకుంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయి. వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. పైన పిఓపి సీలింగ్ చేయించుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఇది కిచెన్ అండి. పెద్దగా స్పేస్ కూడా ఇచ్చారు. దీంట్లో కూడా సిమెంట్ ట్రాక్స్ అన్నీ చేయించున్నాయి. దీనికి వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. ఇది వాష్ ఏరియా లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి.
సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.